నరేంద్ర మోదీ రెండు రోజుల పర్యటన ముగిసింది. ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాలో అధికారిక కార్యక్రమాలు ముగించుకుని బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న ప్రధాని నరేంద్ర మోదీకి గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడ్కోలు పలికారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రధాని ఒడిశాకు బయలుదేరి వెళ్లారు. రాష్ట్రంలో రెండు రోజుల పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి పనులకు మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో బీజేపీ ఏర్పాటు చేసిన విజయ సంకల్ప సభల్లో ప్రధాని ప్రసంగించారు. ఇదిలా ఉండగా తెలంగాణలో రెండు రోజుల్లో పర్యటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అంశాలపై కేంద్ర సహకారం కోరుతూ విజ్ఞాపన పత్రం అందజేశారు. ఎన్టీపీసీలో మరో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. హైదరాబాద్ మెట్రో విస్తరణకు, మూసీ ప్రక్షాళనకు తోడ్పాటును అందజేయాలని కోరారు. తుమ్మిడిహెట్టి ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, భూసేకరణ, నీటి వాటాల విషయంలో మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించేందుకు ప్రధాని జోక్యం చేసుకోవాలని సీఎం కోరారు. హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారిపై అమ్రాబాద్ ఫారెస్ట్ ఏరియా మీదుగా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి సహకరించాలన్నారు. రాష్ట్రంలో నూటికి నూరు శాతం ఇంటింటికి నల్లా నీటిని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలని కోరారు. తెలంగాణలో పెరిగిన జిల్లాల సంఖ్య, పోలీస్ కమిషనరేట్ల సంఖ్యకు అనుగుణంగా ఐపీఎస్ అధికారులు నియమించాలని కోరారు. హైదరాబాద్ రామగుండం, హైదరాబాద్ నాగ్పూర్ రహదారిపై రక్షణ శాఖ భూముల మీదుగా ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి అనుమతి ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలిపారు. వీటితో పాటు కారిడార్ల నిర్మాణానికి కంటోన్మెంట్ ఏరియాలో నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు, పది టీఎంసీల కేశవాపురం రిజర్వాయర్ నిర్మాణానికి పొన్నాల గ్రామ సమీపంలోని పదమూడు వందల యాభై ఎకరాల మిలిటరీ డైరీ ఫామ్ ల్యాండ్స్ రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరారు. లీజ్ గడువు ముగిసిన షామీర్పేటలో ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ పరిధిలోని ఒక వెయ్యి ముప్పై ఎనిమిది ఎకరాల భూముల్ని తిరిగి అప్పగించాలన్నారు. హైదరాబాద్లో ఐఐఎం నెలకొల్పారని, అందుకు అవసరమైనంత స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందని తెలిపారు. తెలంగాణలో సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమల ఏర్పాటుకు కేంద్రం సహకారాన్ని కోరుతున్నామన్నారు సీఎం. చేపలు, గొర్రెల పంపిణీ పథకాల్లో లావాదేవీలపై విజిలెన్స్